అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Nowgam police స్టేషన్లో పేలుడు జరిగింది. తొమ్మిది మంది చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. ఇది అత్యంత బాధాకరమైన విషయం. దేశం మళ్లీ ఒకసారి ఉలిక్కిపడింది, దిగ్భ్రాంతి చెందింది, విషాదానికి గురైంది. ఇది టెర్రరిస్ట్ అటాకే అంటూ ఎక్స్లో పోస్టులు, సోషల్ మీడియాలో వీడియోలు షేర్ అయ్యాయి. ఇంతలోకే పోలీస్ స్టేషన్ పైన దాడి చేసేంత తెగింపు వీరికి వచ్చిందా? ఈ టెర్రరిస్టులకు వచ్చిందా? అది కూడా మోడీ గారి రూలింగ్, అమిత్ షా హోం చూస్తున్న టైంలో అని అనిపించింది. కానీ వెంటనే ప్రభుత్వం స్పందించింది, ఇది టెర్రరిస్ట్ అటాక్ కాదు అంటూ. సో ఇది ఎలా జరిగింది, ఇంత దారుణం ఎలా జరిగింది, ఇంత దారుణానికి కారణం ఏమిటి అనే వివరాలని స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. నౌగాం అనేది శ్రీనగర్కి దక్షిణ భాగంలో ఉన్న ప్రముఖమైన పట్టణ ప్రాంతం. నివాసాలు మరియు వాణిజ్య కేంద్రాలు ఎక్కువగా ఉండే మిక్స్డ్ లోకాలిటీ. ఇది ట్రాఫిక్ కనెక్టివిటీకి పేరుగాంచింది. ఎయిర్పోర్ట్ రోడ్డు, బైపాస్ రోడ్లతో నగరానికి ఇది కీలకమైన లింకుగా ఉంది. భద్రతా పరంగా ఇది అత్యంత సెన్సిటివ్ ప్రాంతం. ఎందుకు అంటే అక్కడ క్యాంప్స్, పోలీస్ స్టేషన్, సెక్యూరిటీ రూట్లు ఉంటాయి. ఈ ప్రాంతంలో కొత్తగా అపార్ట్మెంట్లు, హౌసింగ్ కాలనీలు, షాపింగ్ స్పేసులు వేగంగా పెరుగుతున్నాయి. అందువల్ల ఆధునిక పట్టణ రూపంగా ఇది మారుతోంది. ఇప్పుడు ఇక్కడి పోలీస్ స్టేషన్లోనే పేలుడు జరిగింది. ఈ నౌగాం పోలీస్ స్టేషన్లోనే ఈ పేలుడు జరిగింది. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన వార్తగా నిలిచింది. ఇది ఎలా జరిగింది అనేదానికి కొద్ది రోజుల ముందు నుండి జరిగిన సంఘటనలను కథనంగా చెప్పాల్సి ఉంటుంది. ఫరీదాబాద్ మాడ్యూల్. ఈ ఫరీదాబాద్ మాడ్యూల్కి అల్ఫలా యూనివర్సిటీకి సంబంధం ఉంది. ఈ అల్ఫలా యూనివర్సిటీ పైకి సాధారణ యూనివర్సిటీలాగా కనబడుతుంది. లోపల మాత్రం వైట్ కాలర్ టెర్రరిజం నడుస్తూ ఉంటుంది. సంవత్సరాల తరబడి ఇక్కడ ఈ విధంగా నిశ్శబ్దంగా నడుస్తుంది ఈ నెట్వర్క్ అంటున్నారు. ఈ నెట్వర్క్ను నడిపిస్తున్న వాళ్ళు గ్యాంగ్స్టర్లు కాదు, ఆయుధ వ్యాపారులు కాదు, డాక్టర్లు. వీరిలో ప్రముఖమైన పేర్లు doctor Muzammil Gani, doctor Umar un Nabi, doctor Shaheen Saeed and doctor Adil Rather. వీరు పగలు వైద్యులు, కానీ రాత్రివేళ పాకిస్తాన్కి లింకు ఉన్న హ్యాండ్లర్ల సూచనతో, టర్కీలో ఉన్న హ్యాండ్లర్ల సూచనతో ammonium nitrate, detonators, metal bearings, I E D triggers వంటి వాటిని పరిశీలిస్తూ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. పేలుడు పదార్థాలను నకిలీ మెడికల్ ఆర్డర్ల పేరుతో తమ వద్దకు తెప్పిస్తూ ఉంటారు. ఈ డాక్టర్లు ఒకవైపు రోగులకు చికిత్స చేస్తూ మరోవైపు ఎంతో నిశ్శబ్దంగా సుమారు మూడు టన్నుల పేలుడు పదార్థాలను నలభై రోజుల లోపలే సేకరించారు. వీరికి ఒకటే పని, సప్లై చైనును ఏర్పరచడం. కెమిస్ట్ షాపుల పేర్లతో, నకిలీ హాస్పిటల్ ఆర్డర్లతో రసాయనాలను ట్రాన్స్పోర్ట్ చేసే చిన్న ట్రక్కుల ద్వారా హర్యానా, పంజాబ్, జమ్మూ రూట్ మీదుగా వీటిని పంపుతున్నారు. ఫరీదాబాద్లో పట్టుబడిన అమ్మోనియం నైట్రేట్ బస్తాలపై ఉన్న బ్యాచ్ నెంబర్స్, వాటి గమ్యం కేవలం ఎన్సీఆర్ కాదు అని బయటపెట్టాయి. ఈ బ్యాచ్ నెంబర్లు కాశ్మీర్లో పట్టుబడిన ఏఎన్ బస్తాలతో ఒకేలా ఉండటం వైట్ కాలర్ నెట్వర్క్ అసలు పరిమాణాన్ని బట్టబయలు చేసింది. ఈ పదార్థాలు కాశ్మీర్కు చేరిన తర్వాత వాటిని స్వీకరించేవారు ఇద్దరున్నారు. ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ వీళ్ళు, ఓజీడబ్ల్యూ అంటారు. వీరు రయీజ్ డార్, హెలాల్ భట్. పగలంతా గ్రోసరీ షాప్స్ పెట్టుకుంటారు వీళ్ళు. రాత్రిళ్ళు టెర్రర్ నెట్వర్క్కు సప్లై వర్క్ చేస్తారు. ఈ ఇద్దరు ఆ మూడు టన్నులలో తమ వాటాను శ్రీనగర్ బయట ఉన్న చిన్న చిన్న పాత గోదాముల్లో దాచిపెట్టారు. మధ్యలో రెండు చిన్న బాంబు సంఘటనలు జరిగాయి. వీటి తర్వాత కాశ్మీర్ పోలీసులు అక్కడ రైడ్స్ మొదలుపెట్టారు. ఈ రైడ్స్లో వాళ్ల గోదాముల నుండి ఈ పేలుడు పదార్థాలను పట్టుకున్నారు. ఈ అధీర్ రధీర్ అనే డాక్టర్ కాశ్మీర్లో ఒక అర్ధరాత్రి వేళ వాల్ పోస్టర్లు అంటిస్తూ దొరికిపోయాడు. ఆ వాల్ పోస్టర్లు జైషే మహమ్మద్కు సపోర్టు చేసే వాల్ పోస్టర్లు. వాటిని అంటిస్తూ ఇతడు అక్కడ దొరికిపోయాడు. ఇతడికి థర్డ్ డిగ్రీ కోటింగ్ ఇస్తే ఇతని ద్వారా తెలిసిన వివరాల వల్ల మిగతా నెట్వర్క్ అంతా బయటపడింది. దీనినే ఫరీదాబాద్ మాడ్యూల్ అంటున్నారు. ఇందులో ఐదుగురు నుండి ఎనిమిది మంది డాక్టర్లు ఉన్నారని కూడా మనకు తెలుసు. ఇతడు వాల్ పోస్టర్లు అంటించిన సమయంలో జరిపిన రైడ్స్లోనే కాశ్మీర్లో కొన్ని పేలుడు పదార్థాలను పట్టుకున్నారు. ఎక్కడా ఏమిటి అనేటువంటి పూర్తి వివరాలు లేవు. ఈ వివరాలను బయట పెట్టడం అంత సేఫ్ కాదు కాబట్టి బయట పెట్టలేదు. అక్కడ ఇరవై ఐదు కిలోలకు పైగా అమ్మోనియం నైట్రేటు, రెండు డిటోనేటర్ బాక్సెస్, ఆర్డీఎక్స్ ఉన్న చిన్న ఐఈడీలు దొరికాయి. ఇవి అన్నీ అక్కడ సీజ్ చేశారు. సీజ్ చేసిన వెంటనే ఈ పదార్థాలను నిల్వ చేయడానికి శ్రీనగర్లోని ఒక కేంద్రీకృత స్టేషన్ ఉంది. అదే నౌగాం పోలీస్ స్టేషన్. ఆ తర్వాత డాక్టర్ ముజమ్మిల్ ఉన్నటువంటి అల్ఫలా యూనివర్సిటీపై దాడి చేసి అతడి రూమును సెర్చ్ చేస్తే అక్కడ కూడా కొన్ని పేలుడు పదార్థాలు దొరికాయి. వీటినన్నింటినీ కూడా నౌగాం పోలీస్ స్టేషన్ వద్దకు తరలించారు. ఎందుకు ఇక్కడికి తరలించారు అని అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ ఒక పెద్ద రహస్యం బయటపెట్టింది. ఫరీదాబాద్లో పనిచేస్తున్న ఇద్దరు డాక్టర్లు, డాక్టర్ ఇర్ఫాన్ ఇతను రేడియాలజిస్టు, డాక్టర్ ఆరిఫ్ ఇతను ఫిజియోథెరపిస్టు. ఈ ఇద్దరు పైన చూపుకు మంచి డాక్టర్లు, కానీ సీక్రెట్ గా ఒక అర్బన్ టెర్రర్ మాడ్యూల్కు చెందినవారు. వీరి బ్రెయిన్ టెర్రరిస్ట్ బ్రెయిన్. ఇంటెలిజెన్స్ వీరిని ఫరీదాబాద్ డాక్టర్ మాడ్యూల్ అని పిలుస్తోంది. వాళ్ళు నిజానికి నకిలీ మెడికల్ కెమికల్ ఆర్డర్లతో ammonium nitrate, fuse wire, metal bearings, micro switch triggers ఇలాంటి ఐఈడి పదార్థాలను రోగులకు వాడే వస్తువులలాగా ఆర్డర్ చేసేవారు. ఈ ఆర్డర్లు ఎన్సీఆర్లో పట్టుబడినప్పుడు దీనికి సంబంధించిన లింకులు కాశ్మీర్ వరకు ఉన్నట్టుగా వెల్లడైంది. ఈ డాక్టర్లు పదార్థాలు ఎక్కడి నుండి తెప్పించేవారు అంటే హర్యానా, రాజస్థాన్ బార్డర్లో చిన్న చిన్న ఇండస్ట్రీలు ఉంటాయి. వీటిలో అమ్మోనియం నైట్రేట్, ఫెర్టిలైజర్ పేరు మీద అమ్మబడుతూ ఉంటుంది. అక్కడి నుండి తెప్పించారు. యూపీ, హర్యానా ఇక్కడ కెమికల్ హోల్సేలర్స్ ఉంటారు. వీటి నుండి డిటోనేటర్స్ కు కావలసిన మెటల్ పార్ట్స్, వైర్స్ను తెప్పించారు. ఈ డాక్టర్స్ ఫేక్ హాస్పిటల్స్ పేరుతో పెద్ద మొత్తంలో వీటిని సేకరించారు. అసలు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఎలా ఉంది అంటే, డాక్టర్లు పదార్థాలు తమ ఇంటికి లేదా క్లినిక్కు తెప్పించుకునేవారు కాదు, థర్డ్ పార్టీని ఉపయోగించేవారు, వారి పేర్లను ఉపయోగించేవారు. ఈ మధ్యవర్తులు పంజాబ్, జమ్మూ, కాశ్మీర్ రూట్లలో ట్రక్కులు మరియు చిన్న చిన్న కంటైనర్లు వాడి వీటిని సరఫరా చేసేవారు. కాశ్మీర్లోకి వచ్చిన తర్వాత ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ చిన్న షాపులు, గోడౌన్లు, పాత ఇల్లు వాడి వాటిలో స్టోర్ చేసేవారు. ఇలా ఈ మొత్తం చైన్ నడిసేది. వీటి వెనక Pakistan based handlers, Turkey based handlers ఉన్నారు. ఇంకా కొన్ని దేశాలు, ఖతార్ లాంటి దేశాల నుండి కూడా హ్యాండ్లర్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అమ్మోనియం నైట్రేట్ కు సంబంధించిన బ్యాచ్ నెంబర్లు కూడా బయటపడ్డాయి. ఫరీదాబాద్ డాక్టర్లు తెప్పించిన ఏఎన్ స్నాక్ బస్తాల మీద batch code A N seven one two F B అని, transport I D H R P A eighty eight అని బ్యాచ్ నెంబరు ముద్రించబడి ఉంది. ఇదే బ్యాచ్ నెంబర్ కాశ్మీర్లో పట్టుబడ్డ ఏఎన్ బ్యాగుల మీద కూడా ఉంది. కాబట్టి కాశ్మీర్లో దొరికిన ఎక్స్ప్లోజివ్స్ కి ఫరీదాబాద్లో దొరికిన ఎక్స్ప్లోజివ్స్ కి లింకు ఉంది అనేది స్పష్టంగా తేలింది. ఫరీదాబాద్ మాడ్యూల్కు సంబంధించిన పదార్థాలనే కాశ్మీర్కు కూడా పంపబడుతున్నాయని దీనివల్ల తెలిసిపోయింది. ఇది అంతా ఒకే నెట్వర్క్గా దీనిని బట్టి నిర్ధారించింది ఇంటెలిజెన్స్. కాశ్మీర్లో పదార్థాలను ఎవరు హ్యాండిల్ చేశారు అంటే రయీజ్ డార్. ఇతడు లోకల్ ఓజీడబ్ల్యూ. శ్రీనగర్ చుట్టుపక్కల టెర్రర్ నెట్వర్క్కు ఇతడు పదార్థాలు చేరుస్తూ ఉంటాడు. తర్వాత మరొకడు హిలాల్ భట్, ఇతడు ట్రాన్స్పోర్ట్ చైన్లో మధ్యవర్తి. ఈ ఇద్దరు ఫరీదాబాద్ నుండి వచ్చిన ఏఎన్ స్నాక్స్ ను కాశ్మీర్లోని మూడు నాలుగు చిన్న గోదాముల్లో దాచేవారు. పోలీసులు ఈ పదార్థాలను ఎక్కడ పట్టుకున్నారు అంటే నవంబర్ మొదటి వారంలో మూడు ఐఈడి తయారీ సెల్స్ పై రైడ్ చేసి ఇద్దరు ఓజీడబ్ల్యూ ఇళ్లపైన దాడి చేసి ఈ అమ్మోనియం నైట్రేట్ ఉన్న బస్తాలను పట్టుకున్నారు. మరొక చిన్న గోడౌన్లో ఎనిమిది బ్యాగులను పట్టుకున్నారు. ఇది మొత్తం కలిపి ఇరవై ఐదు కిలోల ఏఎన్ ఇది మొత్తం కలిపి ఇరవై ఐదు కిలోల అమ్మోనియం నైట్రేట్ అవుతుంది. రెండు స్మాల్ డిటనేటర్ బాక్స్ ను కూడా ఇలాగే పట్టుకున్నారు. ఆర్డీఎక్స్ ట్రేసెస్ ఉన్న ఐఈడి పార్ట్స్ ని కూడా పట్టుకున్నారు. ఇవన్నీ అప్పుడు సీజ్ అయ్యాయి. అయితే వీటన్నింటినీ నౌగాం పోలీస్ స్టేషన్ కి ఎందుకు తరలించారు అంటే నౌగాం స్టేషన్ కు ఒక ప్రత్యేక పాత్ర ఉంటుంది. ఇది శ్రీనగర్ ఎఫ్ఎస్ఎల్ పికప్ లైన్. ఇక్కడి నుండే కోర్టులో చూపించే ఎవిడెన్స్ కు పోర్టల్ ఉంది. దాదాపుగా అన్ని స్టేషన్లు సీజ్ చేసిన పదార్థం నౌగాం స్టేషన్ కు పంపించి అక్కడి నుండి ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కు పంపిస్తూ ఉంటారు. అందుకే ఈ ఇరవై ఐదు కిలోల A N and detonators and I E D parts ని ఈ అన్నింటినీ కూడా తాత్కాలికంగా నౌగాం స్టేషన్లో స్టోర్ రూమ్ లో వేసేశారు. ఈ పేలుడు పదార్థాలు ఏ రూములో అయితే వేశారో ఆ రూములో వెంటిలేషన్ లేదు. ఏఎన్ స్నాక్స్ నేలపై పడేశారు. డెటనేటర్స్ ఓపెన్ బాక్స్ లో ఉంచారు. ఆర్డీఎక్స్ పార్ట్స్ పక్కనే ఉన్నాయి. పేపర్స్, కార్డ్ బోర్డ్స్ ఉన్నాయి లోపల.
వీటి నుండి ఫోరెన్సిక్ టీము శాంపిల్స్ తీస్తూ ఉన్నారు. ఎందుకు ఈ శాంపిల్స్ తీస్తున్నారంటే, ఈ శాంపిల్స్ను టెస్ట్ చేసి ఇవి ఎక్కడి నుండి వచ్చాయి, వీటి వెనక ఉన్న హస్తం ఎవరిది, దేశం లోపలే తయారయ్యాయా, ఇతర దేశాల నుండి దిగుమతి అయ్యాయా, ఏ దేశాల హస్తం ఉంది, ఎవరి హస్తం ఉంది అనేది తెలుసుకోవాలంటే ఈ విధంగా శాంపిల్స్ తీసి ఎగ్జామిన్ చేయాల్సి ఉంటుంది. అందుకోసమని ఫోరెన్సిక్ టీము వీటి నుండి శాంపిల్స్ తీస్తూ ఉన్నారు. ఇలా శాంపిల్స్ తీస్తూ ఉండగా డిటనేటర్ బాక్స్ ఒకటి జారి పడింది. అది కింద పడిన తర్వాత స్పార్క్ వచ్చింది. ఈ స్పార్క్ వల్ల పేపర్స్ అంటుకున్నాయి. పేపర్స్ అంటుకోవడం వల్ల అక్కడ హీట్ ప్రొడ్యూస్ అయింది. ఈ హీటు అమ్మోనియం నైట్రేట్ని యాక్టివేట్ చేసింది. ఈ హీటు వల్ల ఆర్డిఎక్స్ రియాక్ట్ అయింది. ఆ తర్వాత ఏముంది, రూము మొత్తం పేలిపోయింది. ఫరీదాబాద్ మాడ్యూల్కు పంపిన అమ్మోనియం నైట్రేట్ ఓజీడబ్ల్యూలు కాశ్మీరుకు చేరవేసిన పదార్థాలు పోలీసులు సీజ్ చేసి తాత్కాలికంగా నౌగాం స్టేషన్లో వేశారు. అదే పదార్థం ఇలా ఒక చిన్న స్పార్క్ వల్ల భారతదేశాన్ని మొత్తాన్ని కదిలించే పేలుడుకు కారణమైంది. ఈ విధంగా పోలీస్ స్టేషన్ పేలుడు జరిగింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.